విజయవాడలో ఆ వరద ముంపులో ఉన్నటువంటి ప్రజలకు కొంచెం కొంచెం అక్కడ నీళ్ళైతే తగ్గుతూ ఉంది. ఇప్పుడు వర్షం తగ్గింది, వరద తగ్గింది, ఇంకా నీళ్ళలోనే ఉన్నారు. బట్ చాలా వరకు నీళ్లు తగ్గుతుంది, ఇంకా బురద బురద అవుతుంది. ఇంకా శానిటైజేషన్ మీద ప్రభుత్వం దృష్టి పెట్టాలి. ఆ నీళ్ళలోనే వాళ్ళ సామాన్లు శుభ్రపరచుకుంటూ ఉన్నారు. పాపం చాలా మంది అన్నీ కొట్టుకుపోయినాయి, ఇంకా సామాన్లు మిగిలిన శుభ్రం చేసుకుంటున్నారు. సర్టిఫికేట్లు కొట్టుకుపోయి, ఆధార్లు కొట్టకపోయి, అన్నీ కొట్టకపోయి చాలా రోడ్డున పడ్డారు పాపం. అంటే ఇదంతా సెట్ అవ్వాలంటే వాళ్ళ జీవితం ఎంత టైం పడుతుందో చూడాలి. ఒక రకంగా మళ్ళీ ఫస్ట్ నుంచి మొదలెట్టాల్సి ఉంటుందేమో, సున్నా నుంచో మైనస్ నుంచో. అండ్ కొందరి పరిస్థితి అయితే ప్రభుత్వం ఏమో కనీస అవసరాల కోసం కూడా ఒక రూపాయి డబ్బులు ఇవ్వలే. నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్నా జాతీయ రహదారికి దగ్గరగా ఉన్న వాళ్ళు, రోడ్డుకి దగ్గరగా ఉన్న వాళ్ళకే సాయం అందుతూ ఉందట, లోపలికైతే ఆ సాయం అందట్లేదు. స్వచ్ఛంద సంస్థలు అయితే అన్నం పెట్టి అవి ఇవి ఇస్తూ ఉంది, వాళ్ళగానే ఆ సంఖ్య తగ్గిపోయింది. సో ఆ జక్కంపూడి కాలనీ, ఆంధ్రప్రభ కాలనీ ఇక్కడ ఉన్న వాళ్ళైతే అక్కడికి వెళ్ళి ఒక వాహనం ఆగినా, ఒక కారు ఆగినా పరిగెత్తుకుంటూ పోయి దాని మీద పడిపోవడం, చాలా పొడవుగా క్యూ లైన్లలో ఉండడం. అంటే కాసింత అన్నం కోసం పాపం నిజంగా చెప్పాలి అంటే ఒక ఆయన మాట్లాడుతూ ఉన్నారు, మంచిగా బ్రతుకుతూ ఉంటే మా భార్య పనికి పోయి నేను ఆటోకు పోతూ ఉంటే, కానీ ఒక్కసారిగా జీవితం తలకిందులు అయిపోయింది. పట్టెడన్నం కోసం యాచకులుగా మారిన పరిస్థితి వస్తుంది మాకు. ఏ వెహికల్ వచ్చి ఆగినా కూడా ఇంత అన్నం పెడతారేమో అని చెప్పి పరిగెత్తుకుంటూ రావాల్సి వస్తుంది అని అసలు చాలా పొడవు క్యూ లైన్లు, అది ఉంటుందో అయిపోతుంది అని చెప్పి పాపం చాలా ఏమంటారు దాని ఉంటుంది అయిపోతుంది, ఉంటే అయిపోతుంది అని చెప్పి దాని వైపు చూసుకొని చాలా దయనీయ పరిస్థితులు ఉన్నాయి. ఎందుకో ప్రభుత్వం వాళ్ళకి కనీసం <clears throat> 1000-2000 రూపాయలు కూడా ఇవ్వలేదు. ఇప్పుడిప్పుడు వాళ్ళు అంటే మినిమం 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 వాళ్ళకి బేసిక్ రిక్వైర్మెంట్స్ అన్న కావాలి కదా. ప్రభుత్వం ఏమో ఈ రోజేమో దుప్పట్లు పంపిణీ చేస్తారట. ఇక మరి వరద నష్టాన్ని అంచనా వేసేకేమో టీములు వెళ్తూ ఉన్నాయి. అంత అయిన తర్వాత ఏమైనా సాయం చేస్తామంటున్నారు. సరే, అంత అయిన తర్వాత సాయం చేయని అంటే పర్లేదు, అంతా ఎప్పుడే చేయలేరు. కానీ అట్లీస్ట్ వాళ్ళ మినిమం రిక్వైర్మెంట్స్ తీర్చే కూడా ప్రభుత్వం వాళ్ళకి డబ్బులు ఇవ్వచ్చు కదా. చాలామంది ఇంకా నీళ్ళలోనే ఉన్నారు. అది క్లియర్ అవ్వాలి, బురద ప్లస్ ఎంత నష్టపోయారు, ఏమేమి నష్టపోయారు, ఇవన్నీ తేలాలి.
అండ్ ఇప్పుడు వాళ్ళు మరో 3-4 రోజుల పాటు కనీసం అన్నం నీళ్ళైనా అందించే పరిస్థితి ఉండాలి అని చెప్పి వాళ్ళైతే ప్రభుత్వాన్ని వేడుకుంటూ ఉన్నారు. మరి నిజమే కదా, అన్నం నీళ్ళ కోసం కూడా ఎదురు చూసే పరిస్థితి ఎంత దయనీయంగా ఉంటుంది పాపం.